అహంకారం విడిచిపెట్టు, మనసును శుభ్రం చేసుకో, శాంతిని అలవర్చుకో. నిన్ను నువ్వు జయించుకున్న రోజే నిజమైన శివరాత్రి.
పాల్గొన మాసంలోని ఒక పవిత్ర రాత్రి. దేవతలు, ఋషులు, భక్తులు అంతా జాగరణ చేసే రాత్రి. అజ్ఞానం తొలగి జ్ఞానం వెలుగులు వెలిగే రాత్రి.
మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాం? శివ అంటే మంగళం, రాత్రి అంటే అజ్ఞానం. అంటే అజ్ఞానం తొలగి జ్ఞానం పొందే పవిత్ర రాత్రే శివరాత్రి. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు, శివలింగానికి అభిషేకం చేస్తారు, రాత్రంతా జాగరణ చేస్తారు.
ఒకసారి దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ముందుగా బయటకు వచ్చినది హాలాహల విషం. ఆ విషం సృష్టినంతా నాశనం చేసే శక్తి కలది. అప్పుడు దేవతలంతా శివుడిని ప్రార్థించారు. శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులోనే నిలిపాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఈ సంఘటన జరిగిన రాత్రి మహాశివరాత్రి అని చెబుతారు. బ్రహ్మ విష్ణుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. అప్పుడే శివుడు అనంతమైన అగ్నిస్తంభంలా ప్రత్యక్షమయ్యాడు. దాని అంతం కనుగోమని చెప్పాడు. కానీ ఎవరికి సాధ్యం కాలేదు. అప్పుడు వారు శివుని మహిమను ఒప్పుకున్నారు. ఆ అగ్నిస్తంభం నుంచే జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. పార్వతీదేవి ఘోర తపస్సుతో శివుడిని వరంగా పొందింది. పాల్గొన మాస శివరాత్రి రోజున శివ పార్వతి కళ్యాణం జరిగింది. అందుకే ఈ రోజు వివాహానికి, దాంపత్య జీవితానికి చాలా శుభకరమైన రోజు. శివుడు ధ్యానంలో లీనమై ఉండే రాత్రి. ఈ రాత్రి చేసే పూజ 1000 రెట్లు ఫలితమిస్తుంది. బిల్వ పత్రాలు. బిల్వ పత్రాల్లోని మూడు ఆకులు సత్వం, రజసం, తమసం. ఈ మూడు గుణాలను శివుడికి అర్పించడమే నిజమైన పూజ. శివరాత్రి అంటే కేవలం ఉపవాసం కాదు, అహంకార త్యాగం, మనసు శుద్ధి, శాంతి, సహనం, సమాన దృష్టి.
ఈ మహాశివరాత్రి
మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంతోషం నింపాలని కోరుకుంటూ నమః శివాయ.
ఓం